ఎటువంటి పప్పులు నానబెట్టకుండా అలాగే ఉడకబెట్టే పనే లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే మసాలా స్వీట్ కార్న్ వడలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే త్వరగా అయిపోయే రెసిపీ కూడా. చాలా హెల్తీ అలాగే క్విక్ అండ్ ఈజీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా అప్పటికప్పుడు ఒలుచుకున్న పచ్చి స్వీట్ కార్న్ని ఇలా తీసుకోండి. నేను ఇక్కడ ఒక గిన్నెకి ముక్కాలు భాగం వచ్చేంత వరకు స్వీట్ కార్న్ని తీసుకున్నాను. ముచ్చటగా మూడు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండించుల వరకు అల్లం, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అలాగే స్వీట్ కార్న్ని కూడా వేయండి. మిక్సీ జార్లోకి కొన్ని కొన్ని వేసుకుంటే ఇవి చాలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేది అస్సలు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ స్వీట్ కార్న్లో వాటర్ కంటెంట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం బరకగా పట్టిన తర్వాత మిగిలిన స్వీట్ కార్న్ కూడా వేయండి. ఇక్కడ స్వీట్ కార్న్ని మరీ మెత్తగా పేస్ట్ లాగా చేశారనుకోండి, స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ వల్ల పిండి అనేది బాగా లూజ్ అయిపోతుంది, వడ షేప్ అనేది సరిగ్గా రాదు, అలాగే ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ పిండిని చాలా జాగ్రత్తగా బరకగా పట్టుకోవాలని గుర్తుంచుకోండి. తర్వాత ఇవి తినేటప్పుడు పంటి కింద అక్కడక్కడ స్వీట్ కార్న్ అనేవి తగులుతూ ఉంటే రుచి అనేది డబల్ అవుతుంది. తర్వాత ఈ పిండినంతా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురిమిన కొత్తిమీర, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొన్ని కరివేపాకు, కొంచెం పుదీనా, తర్వాత ఎనిమిది నుంచి పది వరకు ఇలా దంచుకున్న మిరియాలను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చిటికెడు చాట్ మసాలా, ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్, తర్వాత రెండు స్పూన్ల వరకు శనగపిండి, రెండు స్పూన్ల వరకు బియ్యపిండి, కొంచెం వంట సోడా, వన్ స్పూన్ జీలకర్ర, తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇక్కడ కూడా ఒక్క చుక్క కూడా నీళ్లు వేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇక్కడ ఈ పిండి కలిపేటప్పుడు మీకు కొంచెం లూజ్ లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం బియ్యపిండిని శనగపిండిని వేసుకోవచ్చు. మీకు ఇంకా కొంచెం కరకరలాడే విధంగా ఉండాలి అంటే వడలు ఇంకా కొంచెం బియ్యపిండిని ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా చేతుల మీదుగా ఇలా నొక్కుతూ రౌండ్గా చేయండి. ఇలా చేసేటప్పుడు పిండి అనేది మీకు రౌండ్గా రాకపోయినా పిండి అనేది విరిగిపోయి కింద పడుతుంటే మీరు ఇంకొంచెం పిండిని కలపాలని గుర్తుంచుకోండి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. చేతుల మీద కానీ లేకపోతే ప్లాస్టిక్ పేపర్ మీద కానీ ఇలా రౌండ్గా కొంచెం మందంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మెల్లగా డ్రాప్ చేయండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి వీటిని వెంటనే టర్న్ చేయకూడదు. కాసేపటి తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత ఒకసారి టర్న్ చేయండి. చూడండి, ఇక్కడ ఇవి బాగా కలర్ వచ్చాయి కదా, గోల్డెన్ కలర్లోకి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. మిగతా పిండిని కూడా కొన్ని కొన్ని వాయిల్గా వేసుకుంటూ చేసుకోండి.
అంతే అండి, నోరూరించే స్వీట్ కార్న్ మసాలా వడలు అనేటివి తయారయ్యాయి. చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్గా అలాగే హెల్తీగా ఉండే ఈ స్వీట్ కార్న్ వడల్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో మినప వడలు ఉన్నాయి, అలసంద వడలు కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వాటిని నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.